శాప ఏనాడు తల్లాడుతున్నదో, శాప పొర్లుకుంట పొర్లుకుంట ఏనాడు గంగ కట్టల మీదకి ఏనాడు వస్తున్నదో, ఇయ్య ఉష్క దెబ్బల మీదికి నారాయణ ఆగో ఆ చెమట పోయి మచ్చగంతికనే శాప ఏనాడు మింగిందో, మింగంగా మింగింది గాని కక్కబోత కక్కత్తలేదు. బొర్లుకుంటా బొర్లుకుంటా ఆగో ఉష్క నేల మీది కత్తున్నది. ఓ రామ రామ, నీళ్లు లేక శాప ఏనాడు తల్లాడుతున్నదో, ఆగో వీళ్ళ సంగతేమో ఇక్కడ ఉండంగా, ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారో బలాల. ఆగో కారణాల పుట్టలోపట 12 శిరముల ప్రతాప నాగన్న, ఆ 12 శిరముల ప్రతాప నాగన్న పొద్దు పొద్దులు లేవంగానే సూర్య నమస్కారం ఎత్తదాట. ఆగో గంగలోపల స్నానం చేసి సూర్య నమస్కారం చేసి వత్తనా అని ఆ నాగన్న ఆగో 12 శిరములు ఒకటి చేసుకొని మొయ్య మొయ్య మూతలు పెట్టుకుంటా నాగన్న బుస్సు అని ఏ కంట్లో నల్లాన కనుగుడ్డల్లానా, ఏ కంట్లో నల్లాన కనుగుడ్డల్లానా, ఏ శిరసున శివమని తల తల మెరక, ఏ నాగన్నో దిగు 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 నాగన్న, నాగన్నో దిగరా సుందరి నాగన్న,
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న,
ఏ నాగన్నో దిగు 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 నాగన్న, నాగన్నో దిగరా సుందరి నాగన్న,
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న.
ఏ శ్రీహరికేమో నీవు శేషభారువైనావు,
శ్రీహరికేమో నీవు శేషబాలు అయినావు,
ఇయ శ్రీహరికేమో నీవు శేషభారువైనావు,
శ్రీహరి ఏమో నీవు శేషబాలు అయినావు,
ఏ శివుని మెడలో నీవు పూలహారమైనావు,
శివుని మెడలో నీవు కండమాలైనావు,
ఏ ఎండి పడిగలే నాగన్నా నీకు కోటి పూజలే నాగన్నా,
ఎండి పడగలే నాగన్న నీకు కోడి పూజలే నాగన్న,
ఏ ఎండి పడిగలే నాగన్నా నీకు కోటి పూజలే నాగన్నా,
ఎండి పడగలే నాగన్న నీకు కోడి పూజలే నాగన్న,
దిగు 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 నాగన్నా, ఏ నాగన్నా నాగన్నో దిగు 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 నాగన్న, నాగన్నో దిగరా సుందరి నాగన్న,
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న,
ఏ నాగన్నో దిగు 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 నాగన్న, నాగన్నో దిగరా సుందరి నాగన్న,
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న.
ఇయ్య మొయ్య మొయ్య నాగన్నో మొయ్య మొయ్య మోతలు పెట్టనా కరణల్ల పుట్టరా కరణల్ల పుట్టరా, ఇక కళ్ళు వచ్చినట్టుగా ఇక నాగన్న వత్త ఉన్నాడు.
ఏమైనానో నాన్న మోతలు పెట్టినా కర్ణల పుట్టరా కర్ణల పుట్టరా కలిగచ్చినట్టుగా
రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
నాగన్న మొయ్య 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 మూతలు పెట్టుకుంటా బయలుదేరి వస్తుంటే ఆగో శాప ఏనాడు చూసినవా ఉష్కర నేర మీద ఏనాడు కొట్టుకుంటున్నదో నాగన్న కళ్ళతోడు చూసిండు. ఎన్నడు చూడండి ఇవాళ నా కళ్ళకు ఏదో అగ్గుపడుతున్నదా అని నాగన్న ఏనాడు బయలుదేరి వస్తుంటే ఆ నాగరాజు ఆగో మచ్చకనే మచ్చ గంతికనే శాపను ఆగో నాగన్న మింగుతున్నాడు. ఆ రామ రామ. నాగన్న మింగత్త మింగత్తంది కాని కక్కంగా కక్కబోతలేదవ్వలాల. ఏమిటి విచిత్రము, ఏమిటి కలిమాయాని బొర్లుకుంట బొర్లుకుంట బొర్లుకుంటా ఆ నాగరాజు చూసినవా ఆగో కారణల్ల పుట్ట లోపల ఏనాడు దొర్రబడుతున్నాడు. ఆ రామ రామ. కారణల్ల పుట్టల్లా ఏనాడు దొరుకుతున్నాడో ఆగో ఆనాడు చూసినవా ఆ నాగన్నకు ఏనాడు గడియలు నిండుతున్నాయో నాగన్న చూసినవా నాగన్నకు ఏనాడు పుట్ట లోపల దొరబడ్డాడో.
నా భార్య భర్తలు ఆ తల్లి పార్వతీదేవి లోకాల శంకరుడు ఏనుగులు నాదా సత్యేడు సముద్రాలు ఎండుకోని నాదా మట్టితో లింగం చేసి ఒక తుమ్మి పూలు తెచ్చుకొని మారిన భర్తలు పెట్టుకుని నాదా భార్య భర్తల పూజలు చేసుకున్నాను, సేవలు చేసుకున్నాను. భార్య భర్తలైనా కానీ నది మీద కూర్చొని భార్య భర్తలు సప్త 7 సముద్రాలు ఏనాడు దాటి వస్తున్నారట. వాళ్ళు మట్టి తోడి ఏనాడికైనా ఒక లింగం వేసి మారిన భర్తలు పెట్టుకోని వాళ్ళు భార్య భర్తలు కానీ మనసారా పోయేస్తారని. మరి నా భర్త లోకాల శంకరుడు మించిన దాత లేరు, నన్ను మించిన పార్వతీదేవి మించిన దాత లేరు అంటారు. లోకానికి మొత్తం నా భర్త తండ్రి లాంటి వాడు, నేను తల్లి లాంటి దాన్ని. నా భర్త పూజలు చేస్తానని అతని పార్వతీదేవి 10 ఏళ్ళ పప్పలు కట్టుకొని 5 ఏళ్ళ ఆరతి పట్టుకొని ఆ సప్త 7 సముద్రాల ఒడ్డుకైనా గాని ఎట్లా పూజ చేస్తున్నది బాల పార్వతీదేవి, ఎట్లా చేస్తున్నది? ఓం బలో శంకర హర హర ఓం హర శంకర, ఓం బలో శంకర హర హర ఓం హర శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
హర శంకర.
జంగమ వేషము వేసి జడలో గంగను దాచి గంగను మోసిన కరుడవు నీవే.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూల ముగాన చీకటి వాపి వెన్నెల చూపి
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నీ ఉండే శివపురము చేరేదెలా. నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని నభయాము సంగేవు అఖిలేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
భార్య రామ భర్తలేమో రామ
అయ్య రమ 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 రాజులారా రాజులారా రాజులారా
భార్య భర్తలైనా సప్తేడు సముద్రాలు సముద్రాల ఒడ్డుకైనా వాళ్ళు పూజలు కూడా రాయెత్తా ఉన్నారు, సేవలు కూడా రాయెత్తా ఉన్నారు.
ఉన్నది ఎవరు కూడా రాయత్త ఉన్నది.
ఒక్క గడియాలో గడియతేనా, ఒక్క గడియాలో గడియతేనా, చెలు ఒక్కడు ఒక్క రెండు గడియాలు 2 2 4 గడియాలు 4 3 7 గడియాలు 7 2 9 గడియాలు గడవట్టేనా,
9 గడియాలు ఊగలబడ్డానా?
9 గడియాలు గడవట్టేనా,
9 గడియాలు ఊగలబడ్డానా?
9 గడియలు ఏనాడు గడుస్తున్నాయో ఆ శాప కంఠం లోపల మత్స్య గంధికనే శాప ఆ నాగన్న కంఠం లోపల ఉండంగా ఏనాడు ఒక శంకరుడు చెవడమింగింది కాబట్టి తల్లి కడుపు లోపల కనుకనే యొక్క పిండం ఎట్లా అభివృద్ధికి వస్తున్నదో, ఎట్లా ఏనాడు పెరుగుతున్నదో శాప కంఠం లోపల ఆ యొక్క కనుకనే నాగన్న కంఠం లోపల శాపం ఏనాడు ఎట్లా పెరుగుతున్నదాట.
9 గడియలు గడవంగా ఆ యొక్క నాగల్ల కంఠం లోపలికెళ్ళి 9 గడియలు గడవంగా నాగల్ల కంఠంలోకెళ్ళి ఆ కరుణల్ల పుట్ట లోపల కనుక ఓరి ఎర్ర మదేవో కుమారాజా, కరుణ మదేవో కుమారాజా, ఓరి గడగడ గాటాలు రోగాలు పెట్టారు, గడగడ గాటాలు రోగాలు పెట్టారు, చలకడక్కడ గాథలు పెట్టి పుట్ట లోపల నాగన్న కంటవల్ల కంటవల్ల కంటమది పుట్ట లోపల ఆడి విల్లారా పుట్టిన పట్టారు. ఆడి విల్ల పడుతుందో ఆడి విల్ల పుట్టబట్టే రామ రామ. పుట్ట లోపల ఏనాడు ఆడి విల్ల పుట్టింది. అక్కడ ఆడి విల్ల పుట్టిన సంగతి.